ఎన్నికల ప్రచారము జోరుగా కొనసాగుతుంది. ఇప్పటికే కుంకుమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వెంకటగిరిలో ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ ఝాన్సీ రెడ్డి మనతో పాటు వారిని అడిగి తెలుస్తుంది. మేడం, ఈ ప్రచారం ఎట్లా ఉంది? మహిళల తరపున మీరు ఏం చెప్తారు? ఎట్లా మీకు ఆదరణ ఉంది?
మన నవీన్ అన్నను గెలిపించుకుంటే ఒక తమ్ముళ్ళలాగా, ఒక మేనమామలాగా ఆల్రెడీ మనం చూసాము. ఎన్నో మంది ఎంతో మహిళలకి శ్రీమంతాలు చేయటం కానీ, మరి ఎంతోమంది చిన్నపిల్లలకి అన్నప్రసన్న చేయటం కానీ. సో మన నవీన్ అన్నను గెలిపించుకుంటే ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండే మనిషి, ప్రజల పక్షాన ఉండే మనిషి, ప్రజలకు ఏమి కష్ట సుఖాలనేది తెలుసుకొని చేసే మనిషి. సో కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా నవీన్ అన్నకే ఓటేయాలని కోరుకున్నారు. ఎక్కడ పోయినా నవీన్ అన్న కొడుకు అని అంటున్నారు, కొంతమంది చిన్నపిల్లలు అయితే అన్న అంటున్నారు. సో తప్పకుండా కూడా నవీన్ని గెలిపించుకునే ప్రయత్నం చేస్తా అని చెప్తున్నారు. ఎక్కడ పోయినా కానీ బ్రహ్మరథమే పడుతున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు నవీన్కి. సో నవీన్ యాదవ్ని తప్పకుండా గెలిపించాలి. మీ అందరికి కూడా ఒక తోడుండి, ఒక పెద్ద అన్న దిక్కుతోటి ఉండి మీ అందరికి కూడా ఏమేమి డెవలప్మెంట్ కానీ ఏమేమి కష్టాలు వచ్చినా చూసుకుంటారు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది, గెలవకపోతే అభివృద్ధి జరగదు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నారు.
అది తప్పండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అధికార పార్టీలో మన పార్టీ ఉన్నా కానీ లోకల్ లీడర్షిప్ అనేది మన కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీలో వాళ్ళు లేకపోతే డిలే అవుతుంది, కాదనట్లేదు. ఎందుకంటే అది మనకి నిధులు కానీ ఏదైనా కానీ రావటం లేట్ అవుతుంది, ఎందుకంటే ఆ కమ్యూనికేషన్ వల్ల. సో తప్పకుండా నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటే మీకు తప్పకుండా ప్లస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే తొందరగా మీకు ఫాస్ట్ డెవలప్మెంట్ కానీ, నిధులు కానీ, లేకపోతే పథకాలు కానీ తొందరగా అందే ప్రయత్నంలో ఉంటుంది, తొందరగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఒక రౌడీ షీటర్ అంటున్నారు, తర్వాత మళ్ళీ వస్తే ఇంకా ఇబ్బంది పెడతారు అని చెప్పేసి చాలా అంటున్నారు.
అది తప్పండి. ఎందుకంటే రౌడీ షీటర్లైనా, గోండాగిరి అయినా, లేకపోతే కబ్జాలైనా వాళ్ళు చేసింది గత 10 ఏళ్లలో వాళ్ళకి తెలుసు. సో కావాలంటే వేరే వాళ్ళందరూ కూడా సర్వే నెంబర్తో సహా ఇస్తాము. గత ప్రభుత్వంలో 300 ఎకరాలు ఏమైందో ఒక రైతు వచ్చి నాకు ఇది సమస్య అని అంటే గత ప్రభుత్వం అంటే ఇప్పుడు ఈరోజు చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడొద్దు. సో కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వంలో గత పరిపాలనలో ఏమైందో అందరికీ తెలుసు, ఇదేమి కొత్త కాదు. సో వాళ్ళకున్నదేమో వాళ్ళ రౌడీ షీటర్లు కాదని చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు క్లాసీగా రౌడీ షీటర్లు చేశారు కాబట్టి వాళ్ళు అట్లనే చెప్తారు. అదంతా తప్పు ఆరోపణలే. ఎందుకంటే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఎప్పుడు కూడా గెలవాలి అని అంటే ఏదో ఒకటి బురద జల్లాలనే ఉద్దేశంతో ఉంటుంది కాబట్టి రౌడీ షీటర్ అయితే ఇంతమంది ఎక్కడ పోయినా కానీ మాకు ఇది చేసిండు మాకు అది చేసిండు అని చెప్పరు కదా. సో అదనేది వాళ్ళకి చేయబట్టే ఈరోజు మన ఎక్కడికి పోయినా కానీ నవీన్ యాదవ్కే మేము ఓటేస్తామని చెప్తున్నారు.
మేడం, సర్వేలు కూడా చాలా సర్వేలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ సర్వేల పైన మీరు ఏంటారు? మీ అభిప్రాయం ఏంటి? అసలు కావాలని చేస్తున్నారంటారా, లేకపోతే ఒక పార్టీకి అనుకూలంగా ఇస్తున్నారంటారా?
అంటే ఒకటండి, ఇప్పుడు బీఆర్ఎస్ అనే పార్టీ మొన్ననే అన్నారు, రిలీజ్ చేశారు. ఏమనంటే ఇది గెలుస్తాము, మన యూట్యూబ్ ఛానల్స్ కనుక పెట్టుకుంటే గెలుస్తాం అనే కేటీఆర్ గారే అన్నారు. సో దాని తర్వాత ఓడిపోయిన తర్వాత 40 యూట్యూబ్ ఛానల్ కొనటం జరిగింది. మొన్ననే 10 కోట్లు ఖర్చు పెట్టాము సోషల్ మీడియాకి కానీ యూట్యూబ్ ఛానల్కి కానీ అని. సో వాటి ద్వారా ప్రచారం చేస్తున్నారు. సో అదే వల్ల మరి ఇప్పుడు తప్పుడు ప్రచారం చేయటానికి ఇప్పుడు తప్పుడు సర్వేలు కూడా సృష్టిస్తున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు.
రాబోయే రోజుల్లో అభివృద్ధి ఎట్లా ఉండబోతుంది? జూబ్లీహిల్స్ ఇప్పటివరకు మీరు చూశారు, తిరిగి ప్రయత్నం అంటే వీరందరూ ప్రచారం చేస్తూ చూశారు, ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
అంటే గత 3 నెలల్లో కూడా 140 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. జూబ్లీ హిల్స్లో రోడ్లు కానీ ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మరి గత 10 ఏళ్లలో కూడా ఒక రోడ్లు లేవు, మీరే చూస్తున్నారు కదా. ఒక కాలువలు లేవు, ఒక మురికి డ్రైన్లు, అంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది అది పొంగుతూ ఉంది.
Okay madam, thank you madam, thank you. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరిన్ని నిధులు తీసుకొచ్చి జూబ్లీహిల్స్ అభివృద్ధిని కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇప్పటికే 140 కోట్లకు పైచిలకు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఇక రాబోయే రోజుల్లో కూడా ప్రతి మౌలిక సౌకర్యాన్ని కల్పించేందుకు కృషి చేస్తామంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.